ఏం పని పాట లేకుండా వచ్చారా అని నిన్న అన్నారు. ఈరోజేమో ఏం చేస్తారా మీరు అనే కాడికి వచ్చింది.
ఏం పని లేక దుకాణం పెట్టుకుంటున్నారు, ఇక్కడికి వచ్చి దుకాణం మూసేసుకొని పోండి మీరు అనేసి.
ఎవరంటారు?
సిఏ ఓయూసీఏనా?
ఏసీ
ఓయ్ రాజేందర్ అని నాయక్, రాజేందర్ నాయక్,
రాజేందర్ నాయక్, రాజేందర్ నాయక్.
ఓయిసి రాజేందర్ నాయక్ అని
నిన్నన్నది కూడా ఆయన.
ఆయన్నే. ఆయన నిన్న ఏసీపీ అన్నాడు.
నిన్న ఏ సిఏ అన్నాడు.
ఏసీపీ
నేను సిఏ అన్నట్టు ఇది.
మన విద్యార్థులని ఏసీపీ అన్నాడు.
G24తో మాట్లాడేటప్పుడు ఆయన అన్నాడు, ఏం పని పాటలేదు.
అదే పర్మిషన్ అప్పుడు దాన్ని
మాట్లాడతామా
మాట్లాడండి,
అన్న? ఈరోజు మేము ప్రధానంగా కూడా నా అంశాలు ఏం లేవు ఇందులో పెద్దగా. నేను ఒక 4 అంశాలను మాత్రమే తెర మీద తీసుకొచ్చిన. దీంట్లో ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ప్రధానంగా కొన్ని అంశాలను మాత్రమే ఎజెండాగా ఉన్న అంశాలు. వాటిలో ఏంటి అంటే, ఒకటి అక్రమ కేసులను ఎత్తివేయాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక మంది జర్నలిస్టుల మీద రాష్ట్ర అనేక జిల్లాలలో కూడా అక్రమ కేసులను పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి ఒకటైతే, రెండోది ఇక్కడ మేము ఏదైనా కవరేజ్కి వెళ్తే నానా బూతు పదాలతో మాట్లాడిన ఆ సిఐ కానీ ఏసీపీ కానీ ఎస్ఐని అక్కడ విధుల నుంచి సస్పెండ్ చేయడమా లేదా మాకు ఆ క్షమాపణ చెప్పించాలి అనేది ఒక డిమాండ్. భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇలాంటి అంశాలు ఇవి పునరావృతం కాకుండా చూడాలనేది మరో అంశాన్ని నేను డిమాండ్ చేసిన. ఈరోజు ఉదయం నుంచి కూడా దీక్ష చేస్తున్నా. ఎందుకంటే తెలంగాణలో గడిచిన తెలంగాణ ఉద్యమం అంటే జై తెలంగాణ అంటే ఆంధ్రవాసులు, ఆంధ్ర పోలీస్ వ్యవస్థ లేకపోతే ఆంధ్రాకు సంబంధించిన పెత్తందారి వ్యవస్థ చేపించారేమో కానీ వచ్చిన తెలంగాణలో 10 సంవత్సరాల పాటు ఇంత దారుణం అయితే ఎక్కడ చూడలేదు, ఇవి కనబడలేదు. 10 సంవత్సరాల పరిపాలనలో చాలా అద్భుతంగా ఉన్నది. ఇప్పుడు మాత్రం వచ్చిన 7 నెలలలోనే చాలామంది జర్నలిస్టుల మీద, ఒక జర్నలిస్టుల మీద అర్ధరాత్రి కొడితే రక్తం కక్కుకోవడం, ఇంకో జర్నలిస్టును పట్టపగలే కొట్టడం, అక్రమ కేసులు బనాయించడం జరిగిపోతూ ఉన్నది. జర్నలిస్టులు అంటే విలువ లేకుండా పోయింది. ఈరోజు జర్నలిస్టుల మీద పోలీసులు చులకన చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పెచ్చుమీరిపోతుందనే ఒక అంశంతోనే ప్రధానంగా కూడా నేను ఈరోజు ఉదయం నుంచి చేస్తూ ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల మీద చూపెడుతున్న ఏదైతే కర్కశాన్ని, దమనకాండను, ఈ అప్రకటిత ఎమర్జెన్సీని తలపిస్తూ ఉన్నది. సో దీని గురించి పూర్తి స్థాయిలో కూడా ఉదయం నుంచి అనేక మంది కూడా నాకు మద్దతు ఇవ్వడానికి వచ్చారు. ప్రస్తుతానికి సంబంధించి కూడా మాజీ కార్పొరేషన్ చైర్మన్లైన ఎర్రోళ్ల సీన్ అన్న కానీ, సాగర్ అన్న కానీ, లేకపోతే బాలరాజు అన్న, చాలామంది కూడా అందరూ కూడా ఈరోజు వచ్చిన పరిస్థితి అయితే కనబడింది. సో ఒక్కసారి మా జర్నలిస్టుల మీద దాడుల గురించి ఒక్కసారి మీ మాటలు.
ఈరోజు జర్నలిస్ట్ నరేష్ గారు ఈ గత 10-15 రోజుల నుంచి జరుగుతున్న దమనకాండ, జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి అత్యాచారం, జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి ఏ విధంగా అయితే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో పోలీసులు, దాని గురించి నిన్న వీళ్ళ రంజిత్ వాళ్ళ కెమెరాను కూడా పలగొట్టడం జరిగింది. జర్నలిస్టులను రక్తం వచ్చేటట్టు కొట్టడం జరిగింది. ఇష్టం ఉన్నట్టు దుర్భాషలు మాట్లాడడం జరుగుతుంది. దానికి ఖచ్చితమైన క్షమాపణ చెప్పాలనే ఆలోచనతోని ఈరోజు ఉదయం నుంచి దీక్షలో కూర్చుంటం జరిగింది. దానికి మద్దతుగా మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మాతో పాటు అన్న కార్పొరేషన్ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, అదేవిధంగా అనిల్ కుర్మాచలం గారు, అదేవిధంగా బాలరాజ్ యాదవ్ గారు, అదేవిధంగా మాజీ మార్కెట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ రామనరసయ్య గారు, అదేవిధంగా ఓయో నాయకులు అందరూ కూడా రంజిత్కు మద్దతుగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఎందుకు ఈ విధంగా జరుగుతుందో అర్థం కావట్లేదు. అంటే హైదరాబాద్ ఎటు పోతా ఉంది, తెలంగాణ ఏ విధంగా జరుగుతూ ఉంది, ఈ తెలంగాణలో జరుగుతున్నది ఏంది? మేము 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని ప్రశాంతమైన వాతావరణంలో నడిచినాం, ప్రశాంతతగా ఉన్నారు. అర్ధరాత్రి పూట చాలా మంది మేము బయటికి పోతూ ఉంటే లేడీస్ ఇవాళ 10-11 గంటల తర్వాత హైదరాబాద్లో తిరగకుండా ఇండ్లకి వెళ్ళిపోతారు. ఎందుకు అని అంటే నేను మొన్న ఒక రోజు రాత్రి వస్తూ ఉంటే చూసిన, ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అంటే ఒక తండ్రిలాగా ఉంటుండే, మాకు ఒక ధైర్యం ఉన్నది రాత్రిపూట తిరిగినా అని వాళ్ళు కామెంట్ చేస్తూ ఉండే. ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆయన తండ్రి, ఆయన ఎట్లాంటివాడో తెలియదు, మేము బయట తిరగాలంటే భయం అవుతుంది అనేది ఆడవాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క సెక్టార్ మీద ఉద్యోగస్తుల దగ్గర నుంచి, నిరుద్యోగుల దగ్గర నుంచి, ఎంప్లాయీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్క సెక్టార్ కూడా భయభ్రాంతులుగా ఉన్నారు. ఇవాళ ఒక్కొక్కరు పోలీసులు, అయ్యా మేము ఉద్యమం చేస్తేనే మీకు ఇలా ఈ తెలంగాణ ఉద్యమం వచ్చింది, 610 జీవో గురించి మేము ఉద్యమం చేస్తేనే ఇలా కానిస్టేబుల్ అయినరు, ఎస్ఐలు అయినరు, సిఐలు అయినరు. నేను వాళ్ళకి ఒక్కటే మాట చెప్తా ఉన్నా, మేము ఎందుకు భయపడతా ఉన్నారు? ఎందుకోసం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని తెలంగాణ ఇవాళ గవర్నమెంట్ స్థాపించిందో ఆ సోషల్ మీడియాకు మీరు ఎందుకు భయపడతా ఉన్నారు? నాకు ఒక అర్థం కాని విషయం. ఎందుకోసం అంటే ఎంత ఇటువంటి విషయాన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకుపోతుందంటే ఈ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఈ సోషల్ మీడియా కానీ దాని వల్లనే మీరు ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు. మేము అదే ఈ విధంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉంటే మీరు ఎందుకు భయపడతా ఉంటారు? మాకు అర్థం కానిటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారిని మేము ఒక్కటే కోరుకునేది, మీరు చేయదలుచుకుంటే మీ ఒక కమిటీ వేయండి, నిరుద్యోగుల సమస్యను ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నారు. విద్యార్థులు ఎందుకు కొడతా ఉన్నారు, విద్యార్థులు ప్రశ్నిస్తే ఎందుకు కొడతా ఉన్నారు, ఇళ్ళకి పోయి తలకాయల వల్ల కొడుతున్నారు, వాట్సాప్ మెసేజ్లు పెడితే బెదిరిస్తూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు కొడతా ఉన్నారు. నిన్న చేతులు ఒక పోలీస్ స్టేషన్లో అడ్వకేట్ కూడా చేతులు వల్ల కొట్టే విధంగా కొడతా ఉన్నారు. పోలీసులు అయితే ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఒకసారి ఎందుకు జరుగుతూ ఉంది? ఇంతకుముందు ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇట్లాంటి ప్రవర్తన జరగబోతా ఉండే. ఎప్పుడు కూడా ఒక దగ్గర ధర్నా జరగలే, ఒక జర్నలిస్ట్ కూడా ఇట్లాంటి పరిస్థితి రాలే. జర్నలిస్ట్ ఇవాళ కూర్చొని దీక్ష చేస్తుందంటే ఈ ప్రభుత్వం ఎటుపోతా ఉంది, రాష్ట్రం ఎటుపోతా ఉందో ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి జర్నలిస్టులు అందరు నిన్న కాంగ్రెస్ సోషల్ మీడియాలో మొత్తం పోస్ట్ పెడతా ఉంటారు, ఇది కేటీఆర్ టీం, ఇది వీళ్ళ టీం, ఇది వాళ్ళ టీం అని పెడతా ఉన్నారు. అరే నీకు మీకోసం పనిచేసిన వాళ్ళందరూ మీ టీం కాదా, ఎవరి టీం అడుగుతా ఉన్నారు? తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరి టీం, ఇది కేటీఆర్ టీం, ఇది వీళ్ళ పిఆర్ఓ, వాళ్ళ పిఆర్ఓ అని ఒక్కొక్క ఛానల్ని ఒక ముద్ర వేసి ఇలా భయంకరమైన పరిస్థితి, వాళ్ళని భయభ్రాంతులు చేసిన పరిస్థితి. వాళ్ళు ఎవరి టీం కాదు, మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు తెలంగాణ కోసం కొట్లాడుతున్నారు. ఇంతకుముందు మా మీద ఎట్లా విరుచుకోబడ్డారో ఇవాళ మీ మీద విరుచుకోబోతున్నారు. ఎవరు తప్పు చేస్తే తప్పును ప్రశ్నిస్తున్నారు తప్ప మాకు మద్దతుగా వాళ్ళు మాత్రం ఇవాళ ప్రవర్తించట్లేరు. కాబట్టి దయచేసి వాళ్ళు ఏదైతే వాళ్ళు అడిగిన డిమాండ్లు ఖచ్చితంగా మీరు తీర్చాలి, ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. జర్నలిస్టులు ఇలా సమాజంలో నాలుగో స్టేట్, వాళ్ళకు ఉన్నట్టు మర్యాద పరంగా వాళ్ళకి కావాల్సిన హక్కులను వాళ్ళు కాపాడుతున్నారు, కావాలి అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ ప్రభుత్వం ఏం చేస్తుందా, మీ కమిటీని ఏర్పాటు చేస్తుందా, వచ్చి నిరుద్యోగులతో మాట్లాడుతుందా, జర్నలిస్టులతో మాట్లాడుతుందా మాకైతే తెలియదు. కానీ వాళ్ళకు వాళ్ళ తెలంగాణలో ఒక ఆత్మగౌరవంతో జర్నలిస్టులు బతుకుతూ ఉన్నారు కాబట్టి ఆ ఆత్మగౌరవం కోసం ఇవాళ దీక్ష చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేమందరం కూడా రంజిత్కు మద్దతుగా ఉంటాం. రాబోయే రోజుల్లో ఏదొచ్చినా కూడా ఖచ్చితంగా రంజిత్కు మద్దతు ఉండి జర్నలిస్టులందరూ కూడా, నిరుద్యోగులందరూ కూడా మద్దతు ఉండడానికి ఈరోజు ఆ విషయాన్ని తెలియజేస్తానికి ఇక్కడ రావడం జరిగింది. జై తెలంగాణ.
ఇప్పుడు లీగల్ సెల్ మాట్లాడినా. ఓకే.